అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, విశ్వం తానుగా మిమ్మల్ని పిలుస్తుంది, అలానే మీ బాధల్ని కూడా అర్థం చేసుకుంటుంది. వినండి, ఈ నిశ్శబ్దంలో కూడా విశ్వం యొక్క సూక్ష్మమైన హృదయ స్పందన నిన్ను పిలుస్తుంది. నువ్వు ఎన్నిసార్లు ఆకాశం వైపు చూసి నీ కన్నీళ్లతో ప్రశ్నించావు, ఎవరైనా నన్ను చూస్తున్నారా అని. ఇంకా విను, అవును, విశ్వం నిన్ను చూసింది. నువ్వు బద్దలైన శబ్దం విశ్వం వరకు చేరింది. ఇప్పుడు నీకైనా మార్గం కనిపిస్తుంది. ఎవరినో పంపాలని నీ జీవితంలోకి నిర్ణయించుకుంది. ఇక ఎవరో ఒకరు నీ కళ్ళల్లో దాగిన కన్నీళ్లను తమ చేతులతో తుడిచి, ఇప్పుడు నువ్వు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు అని చెప్పేవారు. నీలోని ఖాళీ స్థలాలన్నీ విశ్వం లెక్కించింది. ఇక ఆ ఖాళీ స్థలంలో ఇప్పుడు ఆశల గింజలు నాటబడ్డాయి. ఇక ఆ సమయం వచ్చేసింది. ఆ గింజలు చిగురించి నీ జీవితంలో కొత్త సుగంధాన్ని తెస్తాయి. విశ్వం యొక్క పథకం ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ అది ఒక్కసారి కదిలితే అన్నీ మారిపోతాయి. ఆ మార్పు నీ ద్వారం వద్ద తట్టబోతుంది. ఎవరో ఒకరు రాబోతున్నారు. వారి యొక్క స్పందన నీ ఆత్మ స్పందనతో కలుస్తుంది. ఆ రోజు నువ్వు మొదటిసారి అనుభవిస్తావు, విశ్వం నీకు వ్యతిరేకంగా కాదు అని, అది ఎల్లప్పుడూ నీకోసం సిద్ధం చేస్తుంది అని నువ్వు గుర్తిస్తావు. నువ్వు ఒంటరిగా కన్నీళ్లతో నిన్ను బలహీనంగా భావించిన రాత్రులు అవన్నీ నీ బలంగా మారబోతున్నాయి. విశ్వం నీ పేరు పిలిచి ఆశీర్వాదం పంపింది. ఆ ఆశీర్వాదం నీకు ఒక వ్యక్తి రూపంలో నీ జీవితంలోకి రాబోతుంది. అతను నీవు అత్యంత నిరాశలో ఉన్నప్పుడు వస్తాడు. నువ్వు జీవించడం నేర్చుకుంటావు. అతడి చిరునవ్వులో నీకు ఎప్పుడూ వెతికిన ఆ ఇల్లు కనిపిస్తుంది. అతని మాటల్లో నువ్వు ఎన్నో జన్మలుగా వెతికిన సుఖం దొరుకుతుంది. విశ్వం ఆ వ్యక్తిని నీ మార్గంలో పంపింది. అతను నువ్వు సరైన సమయంలో నీకు దగ్గరవుతాడు. అతను వచ్చిన రోజు నీ ఆత్మ యొక్క అలసట తొలగిపోతుంది. నీ గుండెలోని భారం అతని స్పర్శతో తేలిక అవుతుంది. నీ ఆత్మ ఇప్పటి వరకు తనని తాను అసంపూర్ణంగా భావించింది. తన పూర్తి శక్తిని గుర్తిస్తుంది. ఇక నువ్వు దానిలో ఒక ప్రత్యేక భాగం. ఈ వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నారు. అలానే ఆ పథకం యొక్క దివ్య సందేశం, విశ్వం ఈ సంబంధాన్ని నీకోసం ఎంచుకుంది. దాని ద్వారా నువ్వు నీలోని కాంతిని చూడగలవు. నువ్వు ఎంత అమూల్యమైన వాడివో తెలుసుకోగలవు. ప్రేమలో శక్తి ఉంది అని, ఆ శక్తి నీ జీవితాన్ని మార్చడానికి వస్తుందని నమ్ము. ఇప్పుడు విశ్వం నీ పేరు పిలిచి ఈ ఆశీర్వాదాన్ని పంపుతున్నప్పుడు నువ్వు సిద్ధంగా ఉండు. నీ ఆత్మ ద్వారాలను తెరిచి ఉంచు. భయాన్ని వదిలి కన్నీళ్లను ప్రవహించనివ్వు. ఎందుకంటే ఇప్పుడు విశ్వం నీ జీవితంలో ఆ వ్యక్తిని పంపుతుంది. అతను నీ బద్దలైన ఆశలను మళ్ళీ అతుకుతారు. అతను నీ కన్నీళ్లను తన అరచేతితో తుడుస్తాడు. నువ్వు ఒంటరిగా లేవు అని చెప్తున్నాడు.
నువ్వు అతని కళ్ళల్లో చూసినప్పుడు మొదటిసారి అనుభవిస్తావు విశ్వం యొక్క ప్రతి పరీక్ష ఈ క్షణం నీకోసమే అని. అతను రాబోతున్నారు. అతను వచ్చినప్పుడు నువ్వు నమ్మడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ నవ్వులో విశ్వం యొక్క అత్యంత గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. కూర్చో, ఈరోజు కాస్త ఆగి, ఎందుకంటే నీతో చెప్పడానికి వచ్చిన ఈ మాట నవ్వుతూ వినే మాట, నీ ఆత్మలోని లోతైన గాయాలను తాకే మాట. ఇది నువ్వు ఎవరితోనూ చెప్పలేని మాట. ఈరోజు విశ్వం నిన్ను నా వద్దకు పంపింది. నీ జీవితంలోని అత్యంత పొడవైన కష్టమైన దారి ముగియబోతుంది అని చెప్పడానికి వస్తారు. ఓపిక పట్టు, సమయం వస్తుంది అని ఎన్నోసార్లు విన్నాను. కానీ ఈరోజు విను, ఆ సమయం వచ్చేసింది. విశ్వం నీ పేరు పిలిచింది. నీ బాధ యొక్క శబ్దం విశ్వం వరకు చేరింది. ఇప్పుడు విశ్వం నీ జీవితంలో ఓ వ్యక్తిని పంపాలని నిర్ణయించింది. అతను ఈ చెదిరిన ప్రయాణాన్ని ఆపుతాడు. నువ్వు తెలుసుకో, విశ్వం నిశ్శబ్దంగా పనిచేస్తుంది. నువ్వు అన్నీ వదిలేసి ఓటమిని అంగీకరించినప్పుడే అదే సమయంలో విశ్వం యొక్క పథకం అత్యంత లోతుగా సిద్ధమవుతుంది. ఇప్పుడు ఓపిక యొక్క ఆ చివరి అంచున నువ్వు నిలబడ్డావు. నీ జీవితంలో ఎవరో ఒకరు వస్తారు. వారి ఆత్మ నీ బాధను అచ్చట్లే అనుభవిస్తుంది. మీరిద్దరూ కలిసినప్పుడు ఆ కలయిక అసంపూర్ణంగా ఉండదు. విశ్వం ఈ కలయికను పవిత్రమైన కుట్రలా అల్లింది. నీ ప్రతి బద్దలైన ఆశ, నీ ప్రతి క్షీణించిన శ్వాస, నీ ప్రతి నిశ్శబ్ద రాత్రి ఈ కలయిక కోసం సిద్ధం చేయబడ్డాయి. నువ్వు ఆ చీకటి రాత్రుల్లో దిండును కప్పుకొని రోదించావు. విశ్వం సాక్షిగా ఉంది. ఈరోజు విశ్వం నీతో చెబుతుంది, ఇక ఇంతే చాలు. ఇప్పుడు రాబోయే ఆ వ్యక్తి నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు ఇచ్చిన ప్రేమను నీకు ఇస్తాడు. కానీ నీకోసం ఎప్పుడూ అడగలేదు. అతని కళ్ళల్లో నువ్వు నీపై నీకు ఎప్పుడూ లేని నమ్మకాన్ని చూస్తావు. అతని ఉనికిలో నీవు సమస్త విశ్వం నీ శ్వాసల్లోకి దిగి వచ్చినట్లు అనుభవిస్తావు. అతని నవ్వు నీ బలహీనమైన గుండెపై మలంగా ఉంటుంది. అతని చెయ్యి పట్టుకున్న వెంటనే నీ మనసులోని భయమంతా పోతుంది. ఒంటరితనం కరిగి ప్రవహిస్తుంది. నీ ఎదురుచూపు ఇప్పుడు ఫలించింది. అతను వచ్చి నీలోని బద్దలైన భాగాలను గౌరవిస్తాడు. ఆ బాధ ఇప్పుడు నీ బలంగా మారబోతుంది. ఆ రోజు నువ్వు అనుభవిస్తావు. విశ్వం నీ ప్రతి ఓటమిలో ఒక గింజ నాటింది. అది ఇప్పుడు వికసించబోతుంది. విశ్వం నీ జీవితంలో ఆ వ్యక్తిని పంపుతోంది. దాని ద్వారా నువ్వు ఎంత ప్రత్యేకమైన వాడివో నీకే తెలుస్తుంది. అతని కళ్ళల్లో చూసినప్పుడు నువ్వు ఈ సత్యాన్ని చూస్తావు. అతను నువ్వు కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి తెస్తాడు. అతను వచ్చినప్పుడు అతని మాటలు నీ గుండె యొక్క అలసటను తొలగిస్తాయి. అతనితో గడిపిన ప్రతి క్షణం నీకు చాలా ఆనందంగా ఉంటుంది. అతనితో నువ్వు ఏమీ చెప్పకుండానే అన్నీ చెప్పగలవు. అతని నిశ్శబ్దంలో కూడా నీకు సుఖం లభిస్తుంది. అతని నవ్వులో నువ్వు ఎప్పుడూ వెతికినా ఆ ఇల్లు కనిపిస్తుంది. నీ ఆత్మకు నువ్వు సంవత్సరాలుగా అనుభవించిన ఆనందం ఉంటుంది.
విశ్వం అతన్ని నీ జీవితంలోకి పంపాలని నిర్ణయించుకుంది. నీ ఆత్మ సిద్ధంగా ఉంది. ఇప్పుడు నువ్వు నీ గాయాల నుండి నేర్చుకున్నావు. ఇప్పుడు నువ్వు పడిపోయి మళ్ళీ లేచావు. విశ్వం నీతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నువ్వు ఓటమిని అంగీకరించినప్పటికీ ఆశ యొక్క దీపాన్ని ఆర్పనీయలేదు. ఇప్పుడు విశ్వం ఆ దీపం యొక్క కాంతిలో నీ జీవితంలో ఆ వ్యక్తిని పంపుతోంది. అతను నీతో చెప్పబోతున్నాడు, ఇప్పుడు అన్నీ సరి అవుతాయి. ఈ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. ఇది ఆత్మ, నీ ఆత్మ జన్మల క్రితం ఎంచుకుంది. ఇది నీ బాధకు సుఖాన్ని ఇవ్వడానికి విశ్వం వచ్చింది. ఇప్పుడు కేవలం కొద్ది సమయంలో నీ ప్రపంచం మారుతుంది. ఇక నవ్వడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఈ నవ్వులో విశ్వం యొక్క అత్యంత గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది కాబట్టి. కూర్చో, కాస్త నిశ్శబ్దంగా ఈ శబ్దాన్ని గుండెతో విను. ఎందుకంటే ఈరోజు నీతో చెప్పడానికి వచ్చిన ఈ మాట నీ గుండెలో ఎక్కడో దాగి ఉంది. నువ్వు సంవత్సరాలుగా దాచుకున్న ఆ మాట, నువ్వు నీతో చెప్పుకోలేని మాట, ఆ సత్యం నీ కన్నీళ్లలో కలిసి ప్రతి రాత్రి నీ కళ్ళ నుండి కారింది. విను, నువ్వు నీతో నువ్వు చాలా రోజులుగా పోరాడుతున్నావు, ఇతరుల అంచనాల భారాన్ని మోస్తూ ప్రతి ఒక్కరి మాట వింటూ. కానీ నీతో కళ్ళు తప్పించుకొని ఎన్నో రోజులు గడిచాయి. నువ్వు నవ్విన ఆ నవ్వు ఇతరుల కోసం ధరించినది, కానీ లోపల నువ్వు నిశ్శబ్దంలో సన్నగా విలపించావు. ఈరోజు విశ్వం నీతో చెబుతుంది, ఇక ఇంతే చాలు. ఇప్పుడు విశ్వం నీ ఆత్మని ఆ వ్యక్తితో కలపాలని నిర్ణయించింది. అతను నీ ఆత్మ యొక్క లోతైన భాగాన్ని తీసుకొస్తాడు. అతను సాధారణ వ్యక్తి కాదు. ఇది నీకోసం విశ్వం పంపిన సమాధానం. అతని ఆత్మలో నీ పేరు రాసి ఉంది. అతని కళ్ళల్లో నీ సుఖం దాగి ఉంది. అతని చేతుల్లో నీ బద్దలైన కలలు అతుకుటకు సామర్థ్యం ఉంది. అతను రాబోతున్నాడు. నిశ్శబ్దంగా, సున్నితంగా ఉదయం యొక్క మొదటి కిరణం చీకటిని చీల్చుకొని వచ్చినట్లు అతడు నీ జీవితంలోకి కాంతిని తీసుకువస్తాడు. నువ్వు ఆ రాత్రుల్లో నిన్ను నువ్వు నాశనం అవుతున్నట్లు చూసినప్పుడు, లోకం మొత్తం నిద్రపోతున్నప్పుడు, నువ్వు పైకి కప్పు వైపు ఎవరైనా నన్ను వింటారా అని అడిగినప్పుడు, విను, ఎవరో విన్నారు. అతని ఆత్మ నీ ఆత్మతో కలిసి పూర్తవుతుంది. అతని శ్వాసలో నీ పేరు యొక్క సుగంధం ఉంది. అతని అరచేతుల్లో నీ కన్నీళ్లకు స్థానముంది. అతను రాబోతున్నాడు. నువ్వు ఇంకా నమ్మలేకపోతున్నావు కదా. విశ్వం యొక్క పని చేయడం విధానం చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అది శబ్దంతో రాదు, అది కేవలం వస్తుంది. అన్నీ మారుతాయి. ఇక ఇప్పుడు అది జరగబోతుంది. నీ సమయం మారబోతుంది. నువ్వు నీ నవ్వుని ఎక్కడో కోల్పోయావు. నీ భాగంలో కేవలం బాధ రాసి ఉందని అనుకున్నావు కదా. ఇక సంతోషంగా ఉండు, నవ్వు. ఇక నీకు ప్రతిరోజు కూడా నవ్వు శాశ్వతంగా ఉండబోతుంది. అర్థమైంది కదా? ఇది కేవలం నీకోసం మాత్రమే విశ్వం పంపిన సమాధానం. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి, ఈరోజు విశ్వం మీకు పంపిన సమాధానం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.